నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ ఎడారి ప్రాంతంలో ఇబ్బందులు పడుతూ ఉన్న శివగారు మనం చూసుకుంటే ప్రభుత్వం చొరవతో ఇండియాకు చేరుకున్న విషయం అందరికీ తెలిసిందే. అతని యొక్క కథ సుఖాంతమైందనే లోపు సౌదీ ఏడారిలో అంబాజీపేట వాసి ఆవేదన వ్యక్తం చేస్తూ ఒక వీడియో పెట్టడం జరిగింది. నన్ను ఇండియాకు రప్పించండి అంటూ ప్రాధేయపడుతున్నాడు వీరేంద్ర గారు. తన సెల్ఫీ వీడియో ద్వారా తన యొక్క ఆందోళనను ఈ యొక్క కోనసీమ వాసి వ్యక్తపరుస్తూ ఉన్నాడు. అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం నియోజకవర్గం అంబాజీపేట మండలం ఇసుకపూడి గ్రామానికి చెందిన సారెళ్ల వీరేంద్ర కుమార్ గారు ఒక ఏజెంటు ద్వారా ఈ నెల 10వ తేదీన ఖతారుకు వెళ్లాడు. అక్కడ నుంచి అతన్ని సౌదీ అరేబియాకు తీసుకువెళ్లి ఎడారిలో వదిలి ఒంటెలకు కాపరిగా ఉంచారు. ఒక ఏజెంటు 1,70,000 రూపాయలు డబ్బు తీసుకొని నన్ను ఖతారు పంపించాడని చెప్పి వీడియోలో తెలిపాడు. వెళ్ళినప్పటి నుంచి అతనికి తిండి నీరు లేకపోవడంతో అలమటిస్తూ ఉన్నాడని చెప్పి వాపోతూ ఉన్నాడు. మరియు రక్తపు వాంతులతో తన యొక్క ఆరోగ్యం క్షీణించింది. నన్ను ప్రభుత్వం తిరిగి స్వదేశానికి తీసుకురావాల్సిందిగా వేడుకుంటూ ఉన్నాడు. అలాగే అతనికి సంబంధించిన సెల్ఫీ వీడియో మీరైతే చూడండి. అతను పడుతూ ఉన్న బాధ మీరు చూసిన తర్వాత తప్పకుండా ఎవరైనా సౌదీ అరేబియాలో ఉన్నవారు మనవారు తప్పకుండా సహాయం చేయండి. ఇప్పుడైతే వీడియో చూడండి.
నా పేరు సరళ వీరేంద్ర కుమార్ అండి. నేను ఒక ఏజెంటు ఖతర్ అని చెప్పి ఖతర్ తీసుకొచ్చి అక్కడి నుంచి సౌదీ అరేబియా తీసుకొచ్చారండి ఎడారిలోకి. నేను ఈ నెల 10వ తారీఖున వచ్చానండి ఖతరు. అక్కడి నుంచి 11వ తారీఖున సాయంకాలం నన్ను సౌదీ అరేబియా ఎడారిలోకి తీసుకొచ్చారండి. అక్కడ ఆ బాబా నన్ను 3-4 రోజులు ఉంచుకుని ఆ సౌదీ అరేబియాలో ఇంకా చాలా దూరంలో తీసుకొచ్చి పడేయారండి ఎడారిలోని. నాకు 11వ తారీఖు నుంచి ఇప్పుడు వరకు నాకు ఆరోగ్యం ఏం బాగోలేదండి. రక్తంతో వాంతులు అయిపోతుంది, ముక్కులు అంటే రక్తం వచ్చేస్తుందండి. ఇప్పుడు వరకు బాత్రూమ్కి వెళ్ళలేదండి నేను, బాత్రూమ్ రావట్లేదండి. చాలా ఇబ్బందులు ఎదుర్కొంటానండి. ఎవరైనా పెద్ద మనిషితో నాకు సాయం చేయండి. నన్ను ఈ నరకం నుంచి నన్ను కొంచెం బయటపడండి. నన్ను ఇక్కడ తీసుకొచ్చిన ఏజెంట్కి నేను వీసాకి 1,70,000 ఇచ్చానండి. 1,70,000 అప్పు చేసి ఇచ్చామండి నేను, మా కుటుంబంలో కుటుంబ సభ్యులందరూ. ప్లీజ్ నన్ను కానీ ఇలా వదిలేసానండి. 10 రోజుల్లో కనుక నేను ఇలా ఉంటే కనుక చచ్చిపోతానండి. సరైన తిండి ఉండలేదండి. మంచినీళ్ళు తాగుదామన్నా కానీ నా నీళ్ళు ఉండలేదండి. ఇక్కడ ఎక్కడికో దూరం వెళ్ళి రావాల్సి వస్తుంది. ఇది చూడండి, అక్కడ ఎక్కడో చిన్న చిన్న గుడారాలు ఉన్నాయి కదండి, అక్కడ ఉండాలండి. అన్ని వంటలేనండి, ఇవన్నీ వంటలేనండి. ప్లీజ్ అండి, నన్ను ఇక్కడ నుంచి కాపాడండి కొంచెం ప్లీజ్ అండి. ఎవరొకరు సాయం చేయండి నాకు ప్లీజ్ అండి.
అలాగే ఈ యొక్క వీడియో చూసిన తర్వాత సౌదీలో మనం చూసుకుంటే మన యొక్క తెలుగు సంఘాలు సాటా గానీ లేకపోతే ఇతరత్ర తెలుగు సంఘాలు ఉన్నాయి. ఎవరైనా సరే ఇతను ఎక్కడ ఉన్నాడో లొకేట్ చేసి అతన్ని క్షేమంగా ఇండియాకు పంపించేందుకు బాధ్యత తీసుకొని ఇండియన్ ఎంబసీ అధికారుల సహకారంతో అతన్ని ఇండియాకు పంపించాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.